లోక్సభ ఎన్నికల్లో గజియాబాద్ నుంచి ఘాజీపూర్ వరకు ఇండియా కూటమి క్లీన్ స్వీప్ చేస్తుందని సమాజ్వాదీ పార్టీ అధ్యక్షుడు అఖిలేష్ యాదవ్ జోస్యం చెప్పారు. తొలి విడత పోలింగ్ సమీపించిన నేపథ్యంలో కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీతో భేటీ తర్వాత మీడియా సమావేశంలో పాల్గొన్న అఖిలేష్ పశ్చిమ ఉత్తరప్రదేశ్లో ఇండియా కూటమి వైపు గాలి వీస్తోందన్నారు. తమ ఓట్లు చీలకుండా జాగ్రత్తపడి భాజపాను తుడిచిపెట్టాలని ప్రజలకు అఖిలేష్ పిలుపునిచ్చారు. పశ్చిమం నుంచి వీచే గాలులు మొత్తం ఉత్తరప్రదేశ్తో పాటు దేశంలో వాతావరణాన్ని మార్చబోతున్నట్లు ఆయన ఆశాభావం వ్యక్తం చేశారు. గజియాబాద్ నుంచి ఘాజీపూర్ వరకు ఇండియా కూటమి క్లీన్ స్వీప్ చేస్తుందన్న అఖిలేష్ భాజపా అసత్య హామీలతో రైతులు ఇబ్బంది పడుతున్నారని విమర్శించారు. రైతుల ఆదాయం రెండింతలు కాలేదని, యువతకు ఉద్యోగాలు రాలేదని అఖిలేష్ పేర్కొన్నారు. నైతికత అనే భాజపా బెలూన్ బద్దలైందని ఎద్దేవా చేశారు. ఎన్నికల బాండ్ల వ్యవహారంతో ఆ విషయం బట్టబయలైందన్నారు. భాజపా అవినీతి పరుల గోదాంలా మారిందని అఖిలేష్ విమర్శించారు.